సభకు నమస్కారం అధ్యక్ష బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష మూడు పార్టీల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకు ఈ బడ్జెట్ అయితే తీవ్ర నిరాశను గురిచేసింది అధ్యక్ష ఎందుకంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది ఒక అసత్యం అనేది బడ్జెట్ ద్వారా తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే బాబు షూరిటీ బాండ్కి లేదు వ్యారంటీ అనేది ప్రజలకి క్లియర్గా అర్థమైపోయింది అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు ఎన్నికల సమయంలో ఇంటింటికి గ్యారంటీ బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష అలాగే ఊరూరా మేనిఫెస్టో పంచారు అధ్యక్ష అసలు వాటికి ఈ బడ్జెట్కి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఏ వర్గానికి ఏం జరిగిందో కూడా ఒకసారి మాట్లాడుకుందాం అధ్యక్ష ఏం చేశారు ఎవరికి ఏం చేశారు ఏం చేయలేదు అనేది అయితే రెండున్నర కోట్ల మంది మహిళలు నమ్మి ఓట్లు వేశారు అధ్యక్ష వాళ్ళనైతే మోసం చేయడం అనేది నిజం అధ్యక్ష బడ్జెట్ ద్వారా తెలిసింది కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలు ఆడబిడ్డ లేక దగా పడ్డారు అధ్యక్ష తల్లికి వందనం లబ్ధిదారులకి వంచన చేయడం జరిగింది అధ్యక్ష అలాగే ఉచిత బస్సు ఆశ చూపి ఉసూరు మనిపించారు అధ్యక్ష అలాగే యాభై ఏళ్ళ పైబడ్డ మహిళల నమ్మకాన్ని బొమ్మ చేశారు అధ్యక్ష అన్నదాతలకు వెన్నుపోటు పొడిచారు అలాగే యువతకు నమ్మక ద్రోహం చేశారు అధ్యక్ష నిరుద్యోగ భృతిని భ్రాంతిగా మార్చారు అధ్యక్ష అలాగే దీపం పథకాన్ని పాదాలతో పండగ సార్ అధ్యక్ష మేడం ఉద్యోగులకేమో అదే మరీ మేడం విశామ్ మేడం అధ్యక్ష చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే చెప్పండి కానీ వెన్నుపోటు లాంటి పదాలు వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష హౌస్ అసెంబ్లీ హౌస్లో ఇవన్నీ వాడటం కరెక్ట్ కాదు ఇష్యూ చెప్పండి వాళ్ళు రిప్లై మేమే ఇస్తాం నో ఇష్యూ అద్దక్ష దయచేసి కదా మా సెంటర్ అటువంటి లేకుండా ఓకే వీటన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే మహిళల మాన ప్రాణాలను పనంగా పెట్టి మద్యాన్ని ఏరులై పాలించేలా మహిళలపై అఘాయిత్యాలు పంచేలా పెంచేలాగా మహిళల మీద అఘాయిత్యాలు పెంచేలా ఈ బడ్జెట్ ఉండదు నిజంగా చాలా దురదృష్టకరం అధ్యక్ష దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అధ్యక్ష అయితే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టాక దీని గురించి చదువుదాం అని చెప్పి పేపర్స్ కూడా తిరగేయడం జరిగింది అధ్యక్ష అయితే కొన్ని పత్రికల్లో వార్తలు చూశాను అధ్యక్ష కొన్నింట్లో ఇది బాహుబలి బడ్జెట్ అని కొన్నింట్లో ఏమో పాండంటి ప్రగతికి పది సూత్రాల బడ్జెట్ అని ఇలా రాయడం జరిగింది నిజమేనేమో అనుకున్నాను అధ్యక్ష అనుకొని తేరా లోపల చూసేసరికి ఇదేమో బాహుబలి బడ్జెట్ కాదు అధ్యక్ష కట్టప్ప బడ్జెట్ అధ్యక్ష ఎందుకంటే ఆ రోజు నమ్మిన బాహుబలిని ఏ విధంగా కట్టప్ప అయితే వెన్ను ఓటు పొడిచాడో నమ్మి ఓట్లేసిన ప్రజలకు మాత్రం ఈ ప్రభుత్వం బడ్జెట్ పెళ్లిపోటు అయితే పొడిచింది అధ్యక్ష అలాగే పండంటి ప్రగతికి పది సూత్రాలు బడ్జెట్ సినిమా కథలు చెప్పుకోవాలనుకుంటుంది కాదు కదా అధ్యక్ష కౌన్సిల్ పెద్దల సభ పెద్దల సభలో కూడా ఈ రకంగా మాట్లాడటం ఏంటి అధ్యక్ష అసెంబ్లీలో రూల్ కాదు అధ్యక్ష ఇది పెద్దల సభ అధ్యక్ష ఇప్పుడు వాళ్ళు ఎవరో తప్పు చేశారు లేకపోతే ఏదన్నా మనం తప్పు చేయక్కర్లా మనం కరెక్ట్గా వెళ్ళాలి పెద్దల సభ అధ్యక్ష పెద్దల సార్ గౌరవంగా మాట్లాడుకోవాలి అక్కడానికి వాళ్ళు చూసుకుంటారు అక్కడ స్పీకర్ గారు చూసుకుంటారు వాళ్ళు చూసుకుంటారు 12వ మేడి పండు లాంటి బడ్జెట్ అధ్యక్ష ఎందుకంటే మేడి పండు చూడ మేలమై ఉండు పట్ట విప్పి చూడ పురుగులు వుండు అనచందంగా పైకి భారీ సంగీతో బడ్జెట్ ఉంది అడ్జెక్ట కేటాయింపులు చూస్తే మాత్రం అంత అన్యాయం అయితే కనిపిస్తూ ఉంది అడ్జెక్ట అలాగే గౌరవ ఆర్థిక మంత్రి గారు కౌటిల్యుడి కొటేషన్తో బడ్జెట్ ప్రారంభించారు అధ్యక్ష కానీ కౌటిల్యుడి కొటేషన్లో ఉన్న స్ఫూర్తి మాత్రం కేశవ్ గారి ఎలొకేషన్స్లో లేదు అధ్యక్ష ఎందుకంటే ప్రారంభంలో ఆ పుస్తకంలో చూశాను అధ్యక్ష కొటేషన్ చెప్పారు ఏంటి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పినట్టుగా సామాన్యుల సంతోషమే రాజు సంతోషము వారి సంక్షేమమే ఆయన సంక్షేమము అని చెప్పారు అధ్యక్ష ఆ కొటేషన్ చూసి బడ్జెట్ అంతా సంక్షేమం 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 పేరే వినిపిస్తుందని ప్రజలందరూ కూడా బలంగా నమ్మారు అధ్యక్ష అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు అధ్యక్ష సంక్షేమ పథకాలు బటన్ నొక్కి అమలు చేయడం ఏమైనా పెద్ద పన మూలన కూర్చున్న ముస్లమ్మ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అని చెప్పి గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఆ ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు అవ్వచ్చు లేదా ఈ కొటేషన్ చూసి ప్రజలందరూ కూడా సంక్షేమానికి వరదల నిధులు పారిస్తారు అనేసి బలంగా నమ్మారు అధ్యక్ష చూసేసరికి ఆ కొటేషన్స్ లో ఉన్న స్ఫూర్తి మాత్రం ఈ బడ్జెట్ లో మాత్రం కనిపించలేదు అధ్యక్ష అసలు ఈ కొటేషన్ చూసి మహిళలందరూ కూడా చాలా ఎమోషన్ ఫీల్ అయ్యారు అధ్యక్ష కానీ ఎలొకేషన్స్ చూశాక అన్యాయం గురేమని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష ఎన్నికల్లో ఏమో హామీలు ఇచ్చారు అధ్యక్ష బడ్జెట్లో మాత్రం నిధులు నీళ్ళు అయ్యి అయిపోయాయి అధ్యక్ష ఎందుకంటే మహాశక్తి నీళ్ళు నిరుద్యోగ భృతి ఉచిత బస్సు నీళ్ళు యాభై ఏళ్ళకి ఫ్యాంక్షన్ నీళ్ళు పెళ్లి కానుక నీళ్ళు పండగ పండగ కానుకలు నీళ్ళు ఎలా నీళ్ళు అనేది చూపించారు అధ్యక్ష బడ్జెట్లో అలాగే ఇంటింటికి వెళ్ళి ఏం చెప్పారు అధ్యక్ష ఇది ఏప్రిల్ ఎన్నికలు అయిపోయిన వెంటనే జూన్లో మీకు మొత్తం సూపర్ సిక్స్ పథకాలన్నీ మీ ఇంటికి వచ్చి పడిపోతాయి అని చెప్పడం జరిగింది అధ్యక్ష కొందరైతే ఎక్కడికి వెళ్ళినా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు నీకు నలభై ఎనిమిది వేలు అని ఓదర కొట్టిస్తారు అధ్యక్ష యాడ్స్ లో అయితే అధ్యక్ష వచ్చేది బాబే ఇచ్చేది బాబే వచ్చేది బాబే ఇచ్చేది బాబే వచ్చేది బాబే ఇచ్చేది బాబే ప్రచారం చేశారు అధ్యక్ష బాబు గారు వచ్చారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఇచ్చారు అధ్యక్ష తల్లికి మందలం ఎక్కడిచ్చారు అధ్యక్ష అన్నదాత సుఖీ బాబు ఎక్కడిచ్చారు అధ్యక్ష నిరుద్యోగ ఇచ్చారు ఎక్కడిచ్చారు అధ్యక్ష ఎక్కడ ఎక్కడిచ్చారు అధ్యక్ష ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడిచ్చారు అధ్యక్ష జాబ్ క్యాలెండర్ ఎక్కడిచ్చారు అధ్యక్ష ఉద్యోగులు ఉద్యోగులకు ఐఆర్ డిఏపిఆర్సి ఎక్కడిచ్చారు అధ్యక్ష ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష ఇప్పుడు మీ బాండ్లు కానీ మేనిఫెస్టో గానీ పట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళగలరా అని అడుగుతున్నాను అధ్యక్ష లేదన్న ఇవ్వండి ఏదైనా ఉంటే ఇవ్వండి అధ్యక్ష మరో విషయం ఏంటంటే మరో ముఖ్యమైనది అధ్యక్ష మద్యం అధ్యక్ష వీళ్ళు క్లియర్ గా రాశారు అధ్యక్ష మద్యం ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆదాయము ఇరవై ఏడు వేల తొంభై ఏడు కోట్లు ఆ మద్యం ద్వారా ఆదాయం పెంచుతాము అని చెప్పారు అంటే గత సంవత్సరం కంటే గత సంవత్సరం ఇరవై ఒక వేల తొమ్మిది వందల కోట్లు లెక్కల అమ్మకాల ద్వారా ఆదాయం అధ్యక్ష అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు అంటే ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు మద్యం ద్వారా ఆదాయం పెంచుతామని చెప్పడం జరిగింది అధ్యక్ష అసలు అధ్యక్ష ఏ ప్రభుత్వమైనా మద్యం అమ్మకాన్ని మద్యం వినియోగాన్ని తగ్గించడానికి ప్రయత్నించాలి కానీ ఏంటి అధ్యక్ష ఎంత దారుణం అసలు ప్రభుత్వం మైక్ ఉంది జనాలు చెప్పడం కదా మద్యం గురించి మాట్లాడే అర్హత లేదు అధ్యక్ష సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తామని వాళ్ళు ఏం చేశారు ఈ రాష్ట్రానికి మేము మేము ఆదాయాలు సీప్ లకురే చే కంటి శుభ పోగొట్టేది లివర్ పోగొట్టేది నర్వస్ నార్వస్ సిస్టం చేసే సిస్టం ఏలే అధ్యక్ష ఆ అర్హత లేదు అధ్యక్ష వాళ్ళకి సరే చెప్పండి అర్హత మాట్లాడాలంటే చాలా మాట్లాడొచ్చు సంపూర్ణ మధ్య판ని చేద్దాం పెద్దలు ఎంటి రామారావు గారు తెచ్చారు దాన్ని ఎవరు ఎత్తేసారు ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష అటు దాని తర్వాత మాట్లాడుకుందాం అధ్యక్ష ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్ళాలి మాటల తోటలు పీల్చుకోవాలని మేము కూడా రెడీగానే ఉన్నాం అధ్యక్ష మంత్రి గౌరవ మంత్రి గారు చెప్పారేంటి లాస్ట్ టైమ్ మీరు కంపారిజన్ చెప్తున్నారు ఆదాయం గురించి ఈ ఆదాయం గురించి అమ్మా ఐదు నిమిషాలు విన్నమ్మా నువ్వు చెప్పిన సమాధానం చెప్తున్నా దానికి సంబంధించి మంత్రి గారు ఏం చెప్పారు అధ్యక్ష సంపూర్ణ మద్యపాన నిషేధం మీరు చేస్తారని మాట ఇచ్చున్నారు అప్పుడు ఆ ఎన్నికల్లో దాన్ని కూడా చేయకుండా కల్తీ మద్యాన్ని ఇచ్చారు దానివల్ల చాలా చనాలు ప్రాణాలు పోయినాయి అని క్లియర్ గా చెప్తే ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు

మరి అది సరిపోదు అన్నట్టుగా ఇప్పుడు కొత్తగా బడ్జెట్ లో ఇరవై శాతం అమ్మకాలు పెంచి ఆదాయం పెంచుతామని చెప్తున్నారు ఎంతకంటే డాక్యుమెంట్ ఉంటుందో జషం ఇలా అయితే అసలు ఇప్పటికి ఎందుకంటే ఎక్స్కస్ చేస్తున్నాము మా దేమే కాకుండా చెప్పండి దొరుకుతున్నాయి రెప్పులలో చెప్పండి ఆడతల్ల మీద ఆదాయ ఇచ్చే బాగా పెరిగిపోతూ ఉన్నాయి అదషం మరి ఇలాంటి నిర్ణయం ఎందుకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ మద్యం అమ్మకాలు మీద వచ్చి ఆదాయం ఇరవై ఏడు వేల కోట్లు పదిహేడు వేల కోట్ల కోట్లు తగ్గించమండి అధ్యక్ష అలాగే పథకాల కోసం తీసుకుంటే సూపర్ సిక్స్ టైంలో వాటికి కావాల్సింది అరవై ఏడు కోట్ల సూపర్ సిక్స్ పథకాలు డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల అధ్యక్ష కానీ ఈ బడ్జెట్ లో పెట్టింది మాత్రం కేవలం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల అధ్యక్ష ఈ రోజు ఎంత ఘోరంగా హామీలు అన్ని కూడా లేకుండా చేయడం నిజంగా చాలా దారుణం అధ్యక్ష ఈ రోజు ఆడబిడ్డ నిధికి కావాల్సిన ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు పెట్టలేదు అధ్యక్ష యోగాలం కావాల్సిన ఏడు వేల రెండు వందల కోట్లు పెట్టలేదు ఉచిత బస్సు కావలసిన మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టలేదు యాబిఏల్కే పెన్షన్ పెట్టలేదు ఇలా తీసుకుంటే తల్లికి అయితే పదమూడు వేల నూట పన్నెండు కోట్లు కావాలి అధ్యక్ష అధ్యక్ష నా పది నిమిషాలు అవలేదు అధ్యక్ష లేదు మాత్రం ఎనిమిది వేల అన్యాయం అధ్యక్ష ఆడపిల్ల గొప్ప మాత్రాలని ట్రై చేయడం చాలా అన్యాయం అధ్యక్ష మనము చూసుకోవాలి అధ్యక్ష నిజంగా చాలా దారుణమైన పదజాలం వాడారు అధ్యక్ష గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా వాడలేదు అధ్యక్ష ఎందుకంటే ఎప్పటికీ వీళ్ళు అధికారంలో ఉన్నారో ప్రతిపక్షంలో మర్చిపోతున్నారు అధ్యక్ష రెండే రెండు నిమిషాలు అధ్యక్ష ఏమన్నారు అధ్యక్ష ఆర్థిక అరాచకముని విధ్వంసము అంటున్నారు అధ్యక్ష అసలు ఆర్థిక అరాచకం అసలు ఎవరు అధ్యక్ష రెండే రెండు మాటలు అధ్యక్ష ఒక్క హామీ అమలు చేయకుండా తొమ్మిది నెలల్లో లక్ష ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు చేసిన ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా కోవిడ్ లాంటి సమయంలో కూడా కోవిడ్ లాంటి సమయంలో కూడా ఇంతకంటే తక్కువ అప్పులు చేసి అన్ని హామీలు అమలు చేసిన గత ప్రభుత్వం ఆర్థిక అరాచకం నేను అడుగుతున్నాను అధ్యక్ష ఓటన్ అకౌంట్ లేనట్టుగా ఏడు నెలలు ఈ ప్రభుత్వా ఆర్థిక అరాచమా గత ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచమా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే తీసుకుంటే ఇలా ఎన్నో పథకాలకి రోజు కూర్ట్లు కొడిచారు అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష రెండు నిమిషాలు కాబట్టి మేము కోరుకునేది ఈ రాష్ట్రం పది నిమిషాలు అంటే మీరు ఇంట్రెస్ట్ నాకు ఉంటే పది నిమిషాల క్లోజ్ ఆ పది నిమిషాలు అవలేదు అధ్యక్ష కూర్చింది అసలు కూడా అయినా ఒక ఆడపిల్ల కూర్చోండి కూర్చోండి కూర్చోమ్మా మంత్రి గారు మీరు కూర్చోండి ప్లీజ్ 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 చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి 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 అమ్మా నువ్వు కూర్చో అమ్మా గారు కూర్చోండి మీరు ఓకే ఓకే చంద్రశేఖర రెడ్డి గారు